చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. పెద్ద ఆవు ఇది. పూటకు పదిహేను పదిహేను లీటర్లు పాలు ఇచ్చింది ఇది. ముప్పై లీటర్లు పాలు ఇస్తుంది ఇది ఒక రోజుకి.
ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు బాలాజీ డైరీ ఫారము వాళ్ళైతే వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. చూశారు కదా, మంచి జాతి కులం గల ఆవులు, ఏవి భారీ సైజు గల ఆవులు వీటి దగ్గర అయితే లభిస్తాయి.
చలో ఇట్లా పోదా ఆవుల కాడికి పో. హై చలో.
ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా పుంగనూరులో ఉండే బాలాజీ డైరీ ఫారము.
మంచి బ్రీడ్ గల ఆవు.
వీటి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఇలాంటి మంచి సంకా సన్ను గల ఆవులు, మంచి పాడి ఆవులు, అలాగే సూడి ఆవులు వీటి దగ్గర అయితే లభిస్తాయండి. బ్రదర్ నంబర్ అయితే మీకైతే ఇస్తాను, బ్రదర్ కాల్ చేసి అడగండి.
హై
చూస్తారు కదా, సంక సన్న అంతా కూడా భారీ హెవీ సైజ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయి. వీటి దగ్గర పూటకు పదహైదు లీటర్ల నుండి ఇరవై ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే ఉంటాయి. అలాగే రేట్లు కూడా డెబ్బై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నాడు. వీరు పల్లెల నుంచి తీసుకొచ్చి రైతులకైతే అమ్మడం అయితే జరుగుతుంది. చూశారు కదా, మంచి కండిషన్ గల ఆవు, సంకా సన్న అంతా ఎలా ఉందో.
రెండు పళ్ళు లేగా తరపు.
అలాగే మీరు పాడి ఆవులు తీసుకునేటట్టయితే మీరు డైరెక్ట్ అక్కడికే వెళ్ళి ఫారంలో అయితే కొనుగోలు అయితే చేయవచ్చు. అక్కడే మీరు పాడావులు కొనేటట్టయితే రెండు పూట్ల పాలు పిండుకొని తర్వాత అయితే ఆవునైతే కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే మీకు డైరీ ఫారంలో ఎవరైనా తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి సూడి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. చూసారు కదా, హెచ్చప్ ఆవు, మంచి కండిషన్ గల ఆవు, బాగా హెవీ సైజ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయి. ఓలిస్తాను. ఇక్కడ కూడా మనకు హెచ్చప్ ఆవు అయితే చూసారు కదా, చాలా భారీ ఆవు. హెవీ సైజ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే రైతులకైతే నమ్మకంగా అయితే ఇస్తారు. మూడు వందల అరవై ఐదు రోజులు వీటి దగ్గర అయితే పాడి సూడి ఆవులు అయితే లభిస్తాయి. చూశారు కదా, నాలుగు రూములు అయితే మీరైతే చూసుకోవచ్చు. అటర్ లైన్ కూడా మంచి పాల అటర్ లైన్ అయితే బాగా కనిపిస్తుంది.
మంచి క్వాంటిటీ గల ఆవులు అయితే వీరు రైతులకైతే ఇస్తారు. అలాగే చూశారు కదా నాలుగు రూములు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే పనులైతే చూపిస్తున్నాడు.
రెండు పనులు.
అలాగే మనకు ఇప్పుడు ఓలిస్టన్ ఆవు అయితే తీసుకువెళ్తున్నారు. చూశారు కదా ఆ పొదువు చూశారు కదా ఎంత ఉందో, ఆ సంఖ మొత్తం అంతా నిండిపోయేటట్టు ఇంకా బయటకు వచ్చేటట్టు ఉంది సన్ అయితే. మంచి H F Holstein cross breed heavy size ఆవు చూశారు కదా. నాలుగు రూములు అయితే ఆ పొదువు చూస్తేనే మనకు ఎన్ని లీటర్లు పాలు ఇచ్చేది మనకైతే అర్థమైపోతుంది. ఇది దాదాపు అంటే ఒక ఇరవై ఐదు ముప్పై లీటర్లకు దగ్గర దగ్గర అయితే పాలు అయితే ఇస్తుందని అనుకుంటున్నాను. పాల నరాలు కానీ చూడండి, ఇది వచ్చి ఆరు బండ్లు అయితే వేసింది. ఎలాంటి మోసము దగా లేదు, మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి కూడా వస్తే మేము ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ మీకు ఎలాంటి డోకా లేకుండా ఇస్తామని చెప్తున్నారు. ఇది కూడా హోలిస్టను హెచ్ఎఫ్ క్రాస్ చూశారు కదా పొదువు ఎలా ఉందో. మనకు సంఖ సన్న అంతా కూడా చాలా హెవీగా ఉంటాయి వీరి దగ్గర. మనకు ఆవు కండిషన్ కానీ ఆ రంగు కానీ రొమ్ములు కానీ ఎలా ఉందంటే మంచి స్ట్రక్చర్ మీద అయితే ఆవు బాగా కండిషన్లో అయితే ఉంది. చూశారు కదా పాలనారాలు ఎలా ఉందో, మంచి కండిషన్ గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. చూడండి ఒకసారి బ్రదర్ కాల్ చేయండి.
నాలుగు పనులు రెండో
పనులు అయితే ఇది కూడా ఆరు బండ్లు వేసింది. మీకు ఎలాంటి డోకా లేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీకు అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం వాళ్ళు. ఇక్కడ మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే చూశారు కదా, కలర్ అయితే ఎలా ఉందో, శంకా సన్న అంతా కూడా పొదువు కూడా భారీ సైజు పొదువు, మంచి అట్టలైన గల ఆవు, కలర్ కూడా మంచి ఆవు అన్నమాట. చూశారు కదా, మంచి కలర్ ఆవు, మంచి జాతి కులం గల ఆవు, చాలా బాగుంది. నాలుగు రూములు. ఓకే, పండ్లు అయితే చూద్దాము.
చేదాకి
ఆరు బళ్ళు.
ఇది కూడా ఆరు బండ్లు. అలాగే పాడావులు కొనేటట్టయితే రెండు పూట్ల ఇక్కడే పాలు పిండుకొని తీసుకువెళ్ళవచ్చు. రూమ్ వసతి కానీ భోజన వసతి కానీ మా దగ్గర అవైలబుల్ గా ఉంటుందని చెప్తున్నారు. అలాగే సూడావులు తీసుకున్న వారికైతే ఒకవేళ గుడ్డిమాయ వేయకుండా నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా మేము ఆవు టు ఆవు రిటర్న్ అయినా తీసుకుంటాము, లేదా మనీ అయినా రిటర్న్ అయినా ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇట్లా పోదాం ఆవులు కట్టు. హై.
మంచి బ్రీడెడ్ ఆవులు మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర అయితే లభిస్తాయని చెప్తున్నాడు. అలాగే ట్రాన్స్పోర్ట్కు ఎలాంటి డోకా లేదని కూడా వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంపల్సరీ వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హై.
కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి పుంగనూరు బాలాజీ డైరీ ఫారం, ఆంధ్రప్రదేశ్. ఓకే, మరి బాయ్.